ఈరోజు భారత్ బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో బొందిమడుగు రమేష్ గారికి ఆత్మకు శాంతి కలగాలని నివాళులు అర్పిస్తూ భారత్ బహుజన ఫ్రంట్తో పాటు ఎంఆర్పిఎస్, ఎంఎస్పి, ఎంహెచ్పిఎస్, సగారా, మరి అదేవిధంగా నూర్ బాషా దూదేకుల సంఘం, నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో మరి నివాళులు అర్పించి బొందిమడుగు రమేష్ని చంపాల్సిన అవసరం అగత్యం ఏమొచ్చిందో మరి పోలీసులు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. మరి ట్రాక్టర్తో గుద్దించి మరీ అంత కిరాతకంగా చంపడం మేము ఈ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తున్నాం భారత్ బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో. మరి ఇలాంటివి జరగకుండా పోలీస్ యంత్రాంగం కానీ, అధికారులు కానీ, మరి రాజకీయ నాయకులు కానీ ఇవన్నీ కూడా తీవ్రంగా ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి చంపినటువంటి వారిని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద మరి అదేవిధంగా హత్య కేసు నమోదు చేసి మరి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎలాంటి మిస్టేక్లు ఉన్నా దానికి చట్టము, న్యాయము, ధర్మం అనేటువంటిది ఉంటుంది. దాని ప్రకారంగా మరి చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని ఒక వ్యక్తిని చంపడం ఇది ఆటవిక ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా రాజ్యాంగం పరిపాలిస్తున్నటువంటి ప్రజాస్వామ్యంలో ఉన్నామా అనేటువంటి ఆలోచన రేకెత్తిస్తూ ఉంది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాల్లో ఈరోజు ఎంఆర్పిఎస్ వచ్చిన తర్వాత అనేక మంది ఎంఆర్పిఎస్ నాయకులు, కార్యకర్తలు అనేక సమస్యల పట్ల మరి ముందుండి మరి చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా పోలీస్ స్టేషన్లలో మరి వాళ్ళ యొక్క సమస్యను పరిశీలన చేయమని చెప్పి అధికారుల దృష్టికి వెళ్తున్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. అయితే చట్టబద్ధంగా జరగాల్సినటువంటి విషయాలు ఏమైనా ఉంటే మరి చట్టంతో మనం పనిచేయించుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే పిఎం రమేష్ మరి అతను చేసినటువంటి దుర్మార్గాలు ఏంటో, అతనికి మరి ఆ విధంగా ట్రాక్టర్తో గుద్ది చంపాల్సిన అవసరం, అగత్యం ఎందుకు వచ్చింది అని చెప్పి ఈ సందర్భంగా మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. అలాగే ఎవరైతే టిఎం రమేష్ని కక్షతోటి చంపారో వాళ్ళందరిపైన వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి, హత్య కేసు నమోదు చేసి, ఆ ట్రాక్టర్ని పోలీసులు స్వాధీనం చేసుకొని దానికి సంబంధించినటువంటి మరి ఎవరైతే మరి సూత్రధారులు పాత్రధారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి మరి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే మరి నిన్న చికిత్స పొందుతూ మరి మరణించినటువంటి బొందిమడుగు టిఎం రమేష్ గారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని భారత్ బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో 2 నిమిషాలు మౌనం పాటించి మరి ఆయనకు నివాళులు అర్పించి వారి యొక్క కుటుంబానికి మరి ఆ దేవుడు ధైర్యాన్ని ఓపికని మరి ఇచ్చి వారిని కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి నివాళులు అర్పిస్తున్నాం. ఇదే విధంగా మరి కర్నూలు జిల్లాలో మరి యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి బొందిమడుగు రమేష్ని మరి ఎందుకు ఆ విధంగా చంపాల్సి వచ్చిందో పోలీసులు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా పోలీసులకు మేము తెలియజేస్తా ఉన్నాం. మరి కర్నూలు జిల్లాలో బాగా మరి ఎదిగినటువంటి నాయకత్వం మరి ప్రజల వైపు ఉండి ప్రజాస్వామ్యంలో జరుగుతున్నటువంటి రుగ్మతలను మరి అధికారుల దృష్టికి, పోలీసుల దృష్టికి తీసుకెళ్లి చక్కగా మరి ప్రజలకు న్యాయం జరిగే విధంగా చేస్తున్నటువంటి నాయకులను టార్గెట్ చేసి మరి చంపడం దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పి తీవ్రంగా ఖండిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు జరుగుతున్నటువంటి హత్యలు ఏవైతే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హత్య దోపిడీలు ఇవంతా కూడా వ్యవహారం చూస్తే అంటే సమాజానికి ఏ విధమైనటువంటి ఇంటిమేషన్ పోతుందో మాకు అర్థం కావడం లేదు. మరి ఈరోజు బహుజనుల పైన, ఎస్సీల పైన, ఎస్టీల పైన, బీసీల పైన, మైనార్టీల పైన అందరిపైన దాడులు జరుగుతున్నాయి. మొట్టమొదటిగా రాప్తాడు నియోజకవర్గంలో కురుబ పోతులయ్య హత్య చూశాము ఈ కూటమి ప్రభుత్వంలో. రెండవది ఆదోని సత్యకుమార్ హత్య గావించబడింది. మూడోది పల్నాడు జిల్లాలో సల్మాన్ హత్య జరిగింది. మళ్ళీ నాలుగోది ఈరోజు కర్నూలులో మళ్ళా సీఎం రమేష్ గారిని హత్య చేయబడినారు. దీనికంతా సాంకేతం ఏమనిపిస్తుందంటే బహుజనులు వేరు, అగ్రవర్ణాలు వేరు. అగ్రవర్ణాలకి ఈరోజు ఉన్నటువంటి ఓటు శాతము వాళ్ళ జనాభా నిష్పత్తిని బేజారు వేసుకొని వీళ్ళని ఏ విధంగా భయభ్రాంతులను చేసి మా కంట్రోల్లో పెట్టుకోవాలని వాళ్ళు ఆడిస్తున్న నాటకమే ఈ సమాజంలో జరుగుతున్న హత్యలు అనేది స్పష్టంగా తెలుస్తుంది.
ఈరోజు ఇప్పటికీ కూడా ఇన్ని ఓ పక్క హత్యలు అత్యాచారాలు జరుగుతున్నా మన వర్గాలు వాళ్ళ దగ్గరే పోయి నాకు ఈ పదవి ఆ పదవి, నేను ఈ పార్టీలో పదవి తెచ్చుకుంటే ఆ పార్టీలో పదవి తెచ్చుకుంటానే మురిసిపోతున్నారే. ఏదో రోజు నీ దాకా హత్య వస్తే ఆ రోజు నీకు తెలుస్తుంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎప్పటికైనా అందరూ కూడా రియలైజ్ అయ్యి మన వర్గాల్ని మనం కాపాడుకోవడానికి, మన హక్కుల్ని మనం కాపాడుకోవడానికి మనము ఒక సిద్ధాంతపరంగా ముందుకెళ్లాలనే ఉద్దేశంతోనే భారత్ బహుజన ఫ్రంట్ ఏర్పాటు చేయడం అయింది. దీంట్లో ఎస్సీ, ఎస్టీ అనేక విభాగాలు, బీసీలో 140 కులాల బీసీలు, మైనార్టీల్ని, అటువంటి క్రిస్టియన్ మైనార్టీల్ని అందరినీ కలుపుకొని ఒక ప్లాట్ఫామ్ మీద ముందుకెళ్ళి భవిష్యత్తులో మనం ఇక్కడ జరిగే ఈ సమాజంలో, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్ని అంశాల పట్ల మనం ఒక ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చి మనం ముందుకు సాగాలనేది మన సంకల్పంగా పెట్టుకొని భారత్ బహుజన ఫ్రంట్ ఏర్పాటు చేశాము. ఇప్పటికైనా ఆలోచనలు చేయండి. మేమేమే మిమ్మల్ని దగ్గర చేర్చుకుంటే మాకు ఏదో మా పార్టీ బలపడుతుంది, ఆ పార్టీ బలహీనమవుతుంది, అట్లా కాదు. కానీ మన వర్గాలు ఆలోచనలు చేయాల. ఇంకా ఎప్పటికీ ఆలోచన చేయలేదంటే ఇంకా మన కర్మ అనుకోవాలా, ఈ వ్యవస్థలో మనం బాగుపడే రోజులు లేవనుకోవాలా. ఎన్ని హత్యలు చూస్తారు? పోతలయ్య హత్య కాడ నుండి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగో హత్య. ఈ నాలుగో హత్యల్లో అన్ని కోణాల్లోనూ అగ్రవర్ణాలు వెనకాల ఉండి చేపించిన హత్యలు. దీంట్లో ఎవరైనా కావచ్చు, బీసీలు బీసీలు హత్యలు చేసినా, బీసీలు మైనార్టీలను హత్య చేసినా, ఎస్సీలు మైనార్టీలను హత్యలు చేసినా, ఇట్లా ఏ కోణంలో చూసినా వెనకల పెత్తందారు వ్యవస్థ ఉండి నడిపిస్తున్నటువంటి కుట్ర కోణం. దీన్ని మన వర్గాలు పసిగట్టాలా. ఎప్పటికైనా పసిగట్టి బలోపేతంగా మన వర్గాలంతా ఒక సైడు కదిలి వచ్చే రాబోయే ఎన్నికల నాటికి, 29 నాటికి మనం అన్ని వర్గాల్లో ఉన్నటువంటి ఇప్పటికే అన్ని బహుజన పార్టీలు కావచ్చు, బీసీవై పార్టీ కావచ్చు, ఎంఆర్పిఎస్, ఏబీ పార్టీ కావచ్చు, జేబీ పార్టీ కావచ్చు, ఆల్ ఇండియా పార్టీ కావచ్చు, ఇట్లా అనేక పార్టీలు, చిన్న చిన్న పార్టీలు, ఇప్పుడు నేషనల్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, సిపిఐ, సిపిఎం, ఇట్లాంటి పార్టీలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏకమైతే, బహుజనులందరూ ఏకమైతే దీనికి ఒక పెత్తందార వ్యవస్థకి ఒక వాంటెడ్గా కనిపిస్తే తప్ప దీనికి బ్రేక్ పడదనేది మా ఉద్దేశము. ఈ లేకపోతే ఈ హత్యలు ఇట్లా జరుగుతూ ఉంటాయి, దోపిడీ ఇట్లా జరుగుతూ ఉంటుంది, ఇట్లా భూదందాలు ఇట్లా జరుగుతాయి, అత్యాచారాలు ఇట్లా జరుగుతాయి, మిస్సింగ్ కేసులు, ఆడపిల్లలు అయితే ఎంతమంది మిస్సింగ్ కేసులు ఉన్నాయో అవి కంటపడవు, అవి చాప కింద నీళ్ళు అన్నీ మాయమైపోతున్నాయి, ఏవి కూడా బయటికి రావడం లేదు. దీన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి అందరూ కలిసికట్టుగా వచ్చి బహుజన ఫ్రంట్లో భాగమై ముందుకు కదలాలనేది నా ఆశయము. అందరూ కూడా అర్థం చేసుకోవాలని మనం చేసుకుంటున్నాం.
ఈరోజు భారత్ బహుజన్ ఫ్రంట్ ఆధ్వర్యంలో కర్నూలులో జరిగినటువంటి టిఎం రమేష్ గారి హత్యని తీవ్రంగా ఖండిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పి భారత్ బహుజన్ ఫ్రంట్ తరఫున కోరుకుంటున్నాం. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కొత్త కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు. ఎక్కడ చూసినా భూ కబ్జాలు, హత్యలు, బహుజనుల మీద దాడులు, ఇలాగ కంటిన్యూగా ఇలాగే పోతే లాస్ట్కి మళ్ళీ బ్రిటిష్ సామ్రాజ్యం మళ్ళీ వచ్చిందేమో అనే పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. నేను మొన్నటికి మొన్న అనంతపూర్ జిల్లాలోనే ఒక వికలాంగుడి యొక్క భూమిని, పెనక్చర్లలో ఉన్నటువంటి వికలాంగుడి యొక్క భూమిని కబ్జా చేసుకున్నారు ఈ పెత్తందారులు. అతనికి ఎటువంటి ఎవరు సపోర్ట్ లేరన్న ఉద్దేశంతో అతనికి ఉన్న భూమిని ఆక్రమించుకొని అతని భూమి నుంచి గెంటేసి ఆ పెత్తందారి వ్యవస్థ అనేది ఇప్పుడు ఈ రాజ్యం ఏలుతుంది అన్నట్టు చూపిస్తున్నారు సమాజానికి. ఇట్లాంటి హత్యలు కంటిన్యూ అవుతుంటే ఈ మరీ ఫ్యాక్షన్ ని రెచ్చగొట్టి మరీ ఫ్యాక్షన్ ని బయటికి తీసుకొచ్చి బహుజనుల్ని చంపించుకుంటూ ఈ పెత్తందారి వ్యవస్థ అంతా మొత్తం వెనకలుండి ఈ అగ్రవర్ణాలు కుట్ర పన్ని మనల్ని మనమే చంపుకునేటువంటి వ్యవస్థ మళ్ళీ బయటికి తీసుకొస్తారని చాలా బాధాకరమైన పరిస్థితి ఏర్పడుతుందని మనం తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. బహుజనులారా, ఇప్పటికైనా మేల్కోండి. ఎప్పటికైనా మనం పల్లకి మోసే వాళ్ళలాగుంటే ఈ పల్లకి మోసే వ్యవస్థలోనే మనం బతకాల్సి ఉంటది. మన బ్రతుకులు ఇక్కడే కనుమరుగైపోతాయి. సో ఇప్పటికైనా మేల్కోండి, రాజ్యాధికారం వైపు అడుగు వేయండి, మేల్కోండి. పెత్తందారి వ్యవస్థ ఉన్నంత వరకు మన బతుకులు ఇలాగే అణగారిపోతుంటాయి. మనలో చైతన్యం రావాలా, మీలో ఆలోచన శక్తి పెంపొందించుకొని ఎవరిని నాయకులుగా ఎన్నుకోవాలనే ఒక ఆలోచన మీలో రగలాల. అప్పుడే ఈ బహుజన వ్యవస్థ అనేది బాగుపడుతుంది. మనలో ఉన్న ఎంతో మంది బహుజన నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఇటువంటి ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఇటువంటి వ్యవస్థలో ఉండి ఈ పెత్తందారి వ్యవస్థతో పోరాడితే తప్ప ఇటువంటి హత్యలు కానీ, ఈ భూ కబ్జాలు కానీ, అమ్మాయిల యొక్క మీద అత్యాచారాలు కానీ ఇవి ఆగవు. లేకపోతే మనల్ని పొగుడుతూ మనల్ని వెంట పెట్టుకుంటూ వాళ్ళ పల్లకీలు మోయించుకుంటూ ఇలాగే బతుకులు అణగారిపోతాయి తప్ప మనకంటూ మంచి ఫ్యూచర్ అనేది ఉండదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. సో ఇంతటితో ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేల్కొని ఎప్పుడైతే ఎక్కడైతే హత్యలు జరుగుతున్నాయో ప్రజల మీద ఇమీడియట్ గా వాటి మీద ఒక కమిటీ వేసి ఎవరైతే హత్య చేశారో వాళ్ళ వెనుకొండి ఎవరు చేయించారో వాళ్ళకి శిక్ష పడే రకంగా చర్యలు తీసుకోవాలని చెప్పి భారత్ బహుజన్ ఫ్రంట్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఫ్రంట్, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మాదిగ హక్కుల పరిరక్షణ సమితి ఈ కూటమి ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో బొందిమడుగుల గ్రామంలో టిఎం రమేష్ మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితిలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నో ఉద్యమాలు చేస్తూ దళితుల అభివృద్ధి కోసం, దళితుల హక్కుల కోసం ఆకాంక్షలు నెరవేర్చే విధంగా పోలీస్ స్టేషన్లో కానీ, కలెక్టర్ని కానీ, ఆర్డీఓ గారిని కానీ, ఎంఆర్ఓ గారిని కలిసి బహుజనుల హక్కుల కోసము పోరాటం చేసినటువంటి వ్యక్తి టిఎం రమేష్ గారు. టిఎం రమేష్ గారిని నిన్నటి దినమున ట్రాక్టర్తో దాదాపు 10 మంది ట్రాక్టర్తో గుద్దించి రాడ్లతో కొట్టి చంపిన విధానము మన రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలో ఎవరైతే అభివృద్ధి చెందుతున్నారో, ఎవరైతే హక్కుల కోసం పోరాటం చేస్తున్నారో వాళ్ళపైన దాడులు చేయడము ఈ అగ్రకుల పెత్తందార భూస్వామ్య వ్యవస్థకు తగదని మాదిగ హక్కుల పరిరక్షణ సమితి, బీబీఎఫ్, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిలో మేము తెలియజేస్తున్నాము. టిఎం రమేష్ గారికి దాడులు చేసిన వారిని వెంటనే శిక్షించి వాళ్ళకి వెంటనే రిమాండ్కి పంపించి టిఎం రమేష్ గారి కుటుంబానికి అన్ని విధాలుగా ప్రభుత్వం సపోర్ట్ చేయాలని తెలియజేస్తున్నాం. భారతదేశంలో ఒక కులాన్ని కానీ, ఒక మతాన్ని కానీ, ఒక ప్రాంతాన్ని కానీ, ఒక భాషను కానీ, ఒక వ్యక్తిని కానీ, ఒక వృత్తిని కానీ, భారత రాజ్యాంగాన్ని కానీ అగౌరవపరిస్తే నడి రోడ్డు పైన ఉరి తీయండి మేధావులు మాట్లాడుతున్నారు. కానీ దళితులపై దాడులు చేసిన వాళ్ళని, టిఎం రమేష్ గారిని చంపిన వాళ్ళని ఎక్కడ ఉరి తీస్తారని భారత బహుజన్ ఫ్రంట్ ఆధ్వర్యంలో మేము ప్రశ్నిస్తూ రమేష్ గారికి అన్ని విధాలుగా ప్రభుత్వం సపోర్ట్ చేయాలి, అన్ని విధాలుగా ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
జై భీమ్ సార్. ముందుగా K5TV అధినేతకు జై భీమ్ తెలియజేసుకుంటూ సార్, నిన్నటి దినం బొందిమడుగు తుగ్గలి మండలం బొందిమడుగు గ్రామం నందు టిఎం రమేష్ గారిని అతి కిరాతకంగా హత్య చేయడం భారత్ బహుజన్ ఫ్రంట్ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈ కూటమి ప్రభుత్వం దళితులపైన, బీసీలపైన, అదేవిధంగా మైనార్టీలపైన, క్రిస్టియన్స్ పైన పనిగట్టుకొని ఈ దాడులు చేస్తున్నారు. అయితే ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, అయ్యా మీరు మేలు చేస్తారని ఈ బహుజన బిడ్డలు, బహుజన ఓటర్లు మీకు ఓట్లేసి గద్దెనెక్కించారు. ఆ పాపానికి ఈరోజు ఎంఆర్పిఎస్లో పనిచేస్తున్నట్టు గొందెమడుగు టిఎం రమేష్ గారిని ఏదో ఒక ల్యాండ్ విషయంలో అడ్డం వస్తున్నాడనే ఉద్దేశంతో అతను వస్తున్నప్పుడు ట్రాక్టర్తో ఢీకొట్టి, రాళ్లతో కొట్టి, రాడ్లతో కొట్టి అతి కిరాతకంగా దాడి చేయడం జరిగింది. అది సమాజం పూర్తిగా ఆలోచన చేస్తూ ఉంది. అయా మేము ఒకటే చెప్తున్నాం, మీ ప్రభుత్వాలకి ఇక కాలం చెల్లుతుందనేది ఒక నిదర్శనం. అయితే ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి దళితులపైన, అదేవిధంగా బహుజనుల పైన అనేక హత్యలు, మారణ హోమాలు, మారణ ఆయుధాలతో మీరు దాడులు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీరు దీన్ని ఖండించకపోతే, దీన్ని మీ వాళ్ళకి దాడి చేసే వారికి పిలిపించుకొని వారికి సరైన మార్గంలో నడవాలని చెప్పకపోతే, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక ఎస్సీ దళిత మహిళ హోమ్ మినిస్టర్గా ఉండి ఆమె నోరు పెదపలేదంటే మరి ఏమిటో, ఎక్కడ పోతా ఉందో ఆమె, ఏం ఆలోచన ఉందో ఆమెకి అర్థం కావడం లేదు. అయితే మేము ఒకటే చెప్తున్నాం, భారత్ బహుజన్ ఫ్రంట్ తరఫున మేము టిఎం రమేష్ గారికి హత్యకు గురైన కాబట్టి ఆ కుటుంబానికి దాదాపు 5 కోట్ల డబ్బులు, ఆ కుటుంబంలో ఒకరి ఉద్యోగము, అదేవిధంగా 5 ఎకరాల పొలము, అదేవిధంగా మండల ప్రాంతంలో ఉన్నటువంటి 5 సెంట్లు ఇంటి స్థలము కేటాయించాలా అనేది మా డిమాండ్. అదేవిధంగా ఇక మించటి ఏమైనా ఆ దాడులు జరిగితే భారత్ బహుజన్ ఫ్రంట్ తరఫున మేము కూడా ప్రత్యేక దాడులు దిగి మేము కూడా చట్టాన్ని ఉల్లంఘించుకోకుండా మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా టిఎం రమేష్ గారిని హత్య చేసిన వారిని వెంటనే వారిని గుర్తించి వారిని పట్టుకొని వారిని చట్టపరమైన ఏ ఏ శిక్షలు ఉన్నాయో ఆ శిక్షలన్నీ కూడా వేస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని అతను బహిష్కరించాలని చెప్పి అలాంటి వారిని, దుర్మార్గులని, దుష్టులని, సంఘ విద్రోహ శక్తులని, అలాంటి ఆలోచనలు ఉండే వాళ్ళని ఈ రాష్ట్రాన్ని బహిష్కరించాలని చెప్పి, రాష్ట్రం నుండి బహిష్కరించాలని చెప్పి మరి తెలియపరుస్తున్నాం. జై భీమ్.